ఓం శ్రీ గురువే నమః. ఈరోజు ఉద్యోగ రేఖ అనేటువంటిది ప్రతి మందికి, ప్రతి ఒక్కరికి అవసరం. ఆ ఉద్యోగ రేఖలో పట్టుందా లేదా ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీ ఉద్యోగ రేఖ ఎలా ఉంటుందంటే, ఏ రేఖ అయినా ఇవన్నీ ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, ఆత్మరేఖ అనే ఉండి, ఈ ఈ రేఖల్లో ఈ విధంగా పాయలు చేరి ఉండి, రవిస్థానంలో పైకి రేఖ ఉండి, గురుస్థానంలో ఒక రేఖ ఉండి, చూడండి ఈ విధంగా శని స్థానంలో ఈ విధంగా రవి రేఖలో ఇలా ఉండి, ఇలా త్రిభుజం ఉండి, ఇక్కడ పైకి పోయే రేఖలు చిన్న చిన్న రేఖలు కానీ ఉంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఈ గురుస్థానంలో ఈ రేఖ ఉంటే, ఈ రేఖతో పాటు మాకు ఒక కత్తిరి కూడా ఉంటే అనుకూల దాంపత్యంతో కూడిన ఉద్యోగం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ధనరేఖ, ఈ యొక్క రవిరేఖ ఇంకా పొడుగునింది అనుకోండి చంద్రస్థానం నుంచి పోతే, ఈ రవిరేఖ బయట ఉద్యోగానికి కూడా ఉపయోగపడే రేఖ. మీకు ప్రతి విదేశీయానం అన్ని రేఖల గురించి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను. 15 రకాల రేఖలు ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కానీ మీరు ఈ రేఖల ప్రకారం చూసుకున్న తర్వాత ఉద్యోగ రేఖలు ఈ విధంగా ఉంటాయి కదా, పైకి పోయే రేఖలు ఉంటాయి, ఈ ట్రయాంగిల్ ఉంది, ఈ విధంగా మామూలుగా చంద్రస్థానం నుంచి వచ్చే రేఖలు ఈ విధంగా ఉన్నాయి. కానీ మాకు ఉద్యోగం వచ్చింది. ఇక్కడ మణిబంధ రేఖల్లో త్రిభుజం ఉన్నా ఇవన్నీ ఉద్యోగ రేఖలు. మిగతా ఈ యొక్క అయితే ఉద్యోగంలో మీకు ఎలా ఉంటుందంటే, ఈ ఉద్యోగ రేఖలో ఆయుష్ రేఖ కానీ రెండు కానీ చీలుంటే మీరు ఒకరి కింద డామినేషన్ చేస్తూ కింద నలిగి నలిగి బతకాలి. అలా కాకుండా చూడండి, ఆయుష్ రేఖ ఈ విధంగా చీలిక ఉంటుంది. అలా చీలిక లేకుండా ఈ విధంగా ఉండింది అనుకోండి, ఈ విధంగా కానీ రేఖలో సైడ్ వెళ్ళిపోయినాయి అనుకోండి, మీరు వాళ్ళ మీద డామినేషన్ చేస్తారు. ఇలా ఉద్యోగ రేఖలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా ఏ రేఖ గురించి అయినా కావాలి, ఉద్యోగం, విద్యా, ఉద్యోగం, సంసారం, కుటుంబం గురించి ఇంకోటి మళ్ళీ చెప్తాను. నాకు 9493656127కి వాట్సాప్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మీ పేరు పెట్టి నాకు ఆ వాట్సాప్లో ఫోన్ నెంబర్ పెడితే, మీ చేయి కానీ ఫోటో నాకు కనిపెడితే, అంటే నేను చెప్పిన తర్వాత ఫోటో పెట్టాలి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని ఆ తర్వాత మీ ఫోటో చెయ్యి, నీ హస్తరేఖలు ఫోటో తీసి ఈ విధంగా నాకు వాట్సాప్ పెడితే మామూలుగా దూరంలో ఉంటారు కాబట్టి నేను మీకు మీ జాతకం, ఉద్యోగము, ఏదైతే విద్య, ఉద్యోగం, వివాహం, తర్వాత ఏ పాలిటిక్స్, దానికి సంబంధించిన హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా ప్లస్ 40 డిగ్రీల కోణం పెరిగితే ఏ విధంగా అదృష్టం వస్తుందో నేను చెప్పేదానికి అవకాశం ఉంటుంది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్లో మీ వివరాలు పంపితే 9493656127 అది మెసేజ్కి సంబంధించిన ఫోన్ నెంబరు. ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలి, ఉద్యోగం కావాలన్నా, విద్య కావాలన్నా, వివాహం కావాలన్నా, లేకపోతే ఆర్థిక సమస్యలా, లేకపోతే ఏ సమస్య అయినా మీరు చెప్తే, అందులో ఉన్న లోపాలు మీకు చెప్తే మీరు సరి చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.